హనుమాన్ జయంతిని కాకినాడ జిల్లా,పిఠాపురం నియోజకవర్గంలో వాడవాడ భక్తులు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని సీతయ్య తోటలో వెంచేసి ఉన్న శ్రీ సంపతాంజనేయ స్వామి వారి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనగా దత్తక్షేత్రంలో హనుమాన్ 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ విశ్వ హైందవ పరిషత్ మరియు జై హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. నిర్వాహకులు దువ్వా వెంకటేశ్వరరావు, సురేంద్ర దత్త ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నేతలు మర్రెడ్డి శ్రీనివాసరావు, మురాల శెట్టి సునీల్ కుమార్, చెల్లుబోయిన సతీష్ పాల్గొన్నారు.
ఈరోజు హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా మన పిఠాపురం అగ్రహారంలో ఉన్న అనగా దత్తక్షేత్రంలో మరి స్వామివారి యొక్క శక్తి అందరికీ కూడా ఉండాలని, అందరూ కూడా బాగుండాలని, అలాగే మన భారత్ ఆర్మీ కూడా అందరూ కూడా బాగుండాలని సంకల్పంతో ఈరోజు పిఠాపురంలో అనగా దత్తక్షేత్రంలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం, ధైర్యం, మనోబుద్ధి, శక్తిని కూడా ఆ హనుమంతుడు ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ రోజు యొక్క హనుమాన్ చాలీసా కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా జయం కలుగుతుంది. అలాగే అందరూ కూడా లోక కళ్యాణం కోసం, లోక సుభిక్షం కోసం కూడా ఈ కార్యక్రమం నెరవేర్చడం జరుగుతుంది. స్వామివారిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఎటువంటి అనారోగ్యములు కానీ, ఎటువంటి భయము కానీ, ఎటువంటి భీతి కానీ ఉండదు. స్వామివారు ఎప్పుడైతే ఎవరైతే భక్తులు హనుమాన్ చాలీసా పఠిస్తారో వాళ్ళందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కూడా ఉంటుంది. ఈ రోజు పిఠాపురంలో అనగా దత్తక్షేత్రంలో 108 సార్లు హనుమాన్ చాలీసా కార్యక్రమం విశ్వ హైందవ పరిషత్ ఆధ్వర్యంలో, అలాగే జయ హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనంతరం భోజన ప్రసాదం కూడా మరి భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇక్కడ 108 సార్లు హనుమాన్ చాలీసా పఠించడం భక్తులందరికీ కూడా సుఖ సంతోషాలు, మన ఆయురారోగ్యాలు కలగాలని చెప్పేసి మన పిఠాపురం ప్రజలందరికీ కూడా కలగాలని ఇక్కడ పూజలు జరిపించడం చాలా ఆనందంగా ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారికి కానీ చిరంజీవి గారికి కానీ అత్యంత ఇష్టమైన దేవుడు మన హనుమాను. ఇలాంటి పర్వదినాన మా జన సైనికులకు కానీ జనసేన నాయకులు కానీ అందరికీ కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఆయన మన చిరంజీవి గారు, ఆయన స్వయాన హనుమంతుడి పేరే చిరంజీవి అని పెట్టుకోవడం కూడా, అంజనాదేవి గారు చిరంజీవి అని పెట్టడం కూడా చాలా కోఇన్సిడెన్స్. ఇలాంటి సందర్భంలో వీళ్ళు మన పిఠాపురంలో అనగదత్త క్షేత్రంలో ఇంత ఘనంగా భారీగా నిర్వహిస్తున్న వీళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాభినందనలు. జై హింద్, భారత్ మాతాకి జై.
హనుమ జయంతి అనకూడదు. జయంతి అంటే మనిషి జన్మించిన తర్వాత భూమి మీద లేకపోయినా ఆయనకి జయంతి అంటారు. మన హనుమంతుడు చిరంజీవి, ఆయనకి చావు లేదు. ఆయన ఎల్లప్పుడూ కూడా మన యొక్క రక్షణ కోసం ఉండే వ్యక్తి కనుక హనుమ జయంతి అన్నాం. ఈ హనుమ జయంతి అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఆపరేషన్ సింధు విజయోత్సవం సందర్భంగా పిఠాపురంలో విశ్వ హైందవ పరిషత్ వారి ఆధ్వర్యంలో అనగా దత్తాత్రేయ స్వామి ఆలయంలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతుంది ఈరోజు. ఆ వచ్చిన భక్తులందరికీ కూడా కాషాయ జెండాలతోని, కాషాయ యొక్క రంగుల చీరలతోని ప్రత్యేకించి మన భారతదేశంలో ఉన్న ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ యొక్క త్రిదళాలు కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి భారతదేశ క్షేమ.